పోలీస్ ఆఫీసర్ గారు ఏ తప్పుడు కేసులు ఎవరెవరు పెట్టారంటే అవి కూడా బయటకు ఎవరెవరు ఏ తప్పుడు కేసులు పెట్టారు అవి తర్వాత ఆలోచించుకోవచ్చు అధ్యక్ష ఒకటి ఇప్పుడు ఇందాక మన గౌరవ సభ్యులు నాగేంద్ర బాబు గారు అడిగిన క్వశ్చన్ అధ్యక్ష యాక్చువల్గా అధ్యక్ష మనకి ఇక్కడ చూస్తే అధ్యక్ష లాస్ట్ నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ మనం అబ్జర్వ్ చేసుకుంటే మ్యాక్సిమం తప్పుడు కేసులే నమోదైన పరిస్థితి అవి ఒక పక్క పొలిటికల్ కేసులు అవ్వచ్చు ఒక పక్క ప్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టడం అవ్వచ్చు ఆఖరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు సిఐడి ఆఫీస్ నుంచి నోటీసులు తీసి నోటీసులు ఇచ్చి సిఐడి ఆఫీస్కి పిలిపించుకొని కేసులు పెట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష ఇలాంటి దయచేసి వినండి సార్ వినండి సార్ నేనేమి అబద్ధాలు మాట్లాడట్లా నేను విషయం చెప్తున్నా సార్ కొన్ని క్వశ్చన్స్ అడిగారు మీరు కూడా ఐదు సంవత్సరాలు లాస్ట్ ఐదు సంవత్సరాలు మీరు కూడా అధికారంలో ఉన్నారు ఏ కేసులు ఎలా పెట్టాలి ఏ కేసులు ఇన్వెస్టిగేషన్ స్టేజ్ లో ఎలా ఉంటాయి కోర్టుకి వెళ్ళిన తర్వాత ఎలా ట్రయల్స్ లో ఎంత టైం పడుతుంది అవన్నీ కూడా మీకు కూడా తెలుసు యాజ్ ఆఫ్ నౌ నేను చెప్పేది ఏంటంటే అధ్యక్ష జెన్యున్ గా ఒక కేసు పెడితే దానికి సంబంధించి కోర్టులో మనం ఫైట్ చేసుకోవటమా కోర్టులకు మనం ఆశ్రయించడం అన్నది పక్కన పెట్టచ్చు అధ్యక్ష ఇక్కడ చూస్తే అధ్యక్ష ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసినందుకు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెట్టినందుకు పోస్ట్ పెట్టడమే కాదు ఆ పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు అంటే దాని మీద కేసులు పెట్టడమే కాదు ఎస్పెషల్లీ మహిళలు ఎవరైనా కూడా ఆ ప్రభుత్వాన్ని ఏదైనా పోస్ట్ పెడితే గత ప్రభుత్వాన్ని క్యారెక్టర్ అసోసియేషన్ చేసి కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన సందర్భాలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి అధ్యక్ష దీంట్లో భాగంగా అధ్యక్ష చాలా మంది మీద కేసులు అమరావతి రైతులు రాజధాని అమరావతి ఉండాలని చెప్పేసి కోరుకునే నేపథ్యంలో వందలాదిగా కేసులు పెట్టిన నేపథ్యం దయజాస్ ప్లీజ్ సార్ నేను అన్నిటికీ సమాధానం చెప్తా అన్నిటికీ ఇది నా టైం సార్ ప్లీజ్ క్వశ్చన్ అడిగింది మా వాళ్ళే క్వశ్చన్ అడిగింది మా వాళ్ళు మీకు చెప్తున్నాను సార్ అదేవిధంగా అధ్యక్ష ఎస్సీ అట్రాసిటీ కేసులు నా మీద నా మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెడితే నేను ఇప్పటికీ కూడా కడప కోర్టుకి నేను మాట్లాడమంటున్నానండి నేను మాట్లాడమంటున్నానండి అధ్యక్ష వన్ సెకండ్ మీ అండర్స్ చేసుకో అని మాట్లాడి నేను మీ గురించి కాదు బొచ్చ గారి గురించి మాట్లాడుతున్నా మీరు ఏం చెప్పారు మెంబర్స్ అందరు మీ వైపు చేరు వైపు చూడమని మాకు రూలింగ్ పాస్ చేశారు అదే రూలింగ్ అటు చేయండి ఆయన ఎందుకు మేడం గారి రేపు చేతి మారుతున్నారు ఎస్ మీరు ఇట్లా అన్నారు కాదో వీడియోలు తెప్పించోండి అది చూడండి సార్ అది

ఉన్నారండి కమెంట్లు పాస్ చేస్తున్నారు ఆయన ఎలా నడుస్తున్నాడో ఏంటో కమెంట్లు పాస్ చేస్తే ఎట్లా అధ్యక్ష మహిళా హోంమంత్రి గారు ఎట్లా చేస్తే ఎట్లా చెప్పండి మంత్రి మంత్రి సమా మంత్రి సమాధానం చెప్తున్నప్పుడు అడగడం కూడా కొంచెం పొరపాటే కదా అధ్యక్ష లోపి గారు కదా నేను అదే మా లోకేష్ గారు చెప్తున్నారు దాని అలా చేయొద్దినా కూడా అధ్యక్ష నేను అలా అడిగినా కూడా నేను సమాధానం చెప్తున్నాను కదా అధ్యక్ష దయచేసి ఇప్పుడు దీన్ని కొంచెం వాళ్ళు డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష డైవర్ట్ చేయలేదు ఉద్దేశం లేకపోతే కామ్గా వినండి నేను చెప్తున్నాను కదా ఒకటే చెప్తున్నాను అధ్యక్ష ఈరోజు అట్రాసిటీ కేసులు అధ్యక్ష నా మీద కూడా అట్రాసిటీ కేసు అధ్యక్ష నేను కూడా కడప కోర్టుకి అటెండ్ అయ్యి వచ్చిన సందర్భాన్ని కూడా ఈ రకంగా గుర్తు చేయాలి అధ్యక్ష ఎస్పెషల్ నేను ఎస్సీ ఉండి ఎస్సీ అట్రాసిటీ కేసు నేను ఫైల్ చేసుకున్నాను ఫైల్ చేశారు వాళ్ళు అట్ ద సేమ్ టైం మన అమరావతి రైతులకు సంబంధించి అట్రాసిటీ కేసు ఎస్ఎస్ మీద అట్రాసిటీ కేసులు పెట్టిన సందర్భాలు ఈ రోజుకి కూడా వాళ్ళు కూడా కోర్టులకు వెళ్ళే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష సుమారుగా అధ్యక్ష ఎక్కడైనా ఎక్సెస్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్ళాలనుకుంటే మమ్మల్ని హౌస్ అరెస్టులు ఇలాంటి అరెస్టులే కాదు అధ్యక్ష ఎక్కడ పడితే ఎక్కడ ఒక పక్క నుంచి టీచర్స్ మీద అరెస్టులు అంగన్వాడీ అంగన్వాడీ వర్కర్స్ బయటకు వస్తే అరెస్టులు ఆశా వర్కర్లు బయటకు వస్తే అరెస్టులు ఆఖరికి ఎక్కడైనా మేము యాజిటేషన్ చేయడానికి మేము ఒక నోటీస్ ఇస్తే దానికి మా దగ్గర హౌస్ అరెస్టులు ఇలాంటి నేపథ్యంలో అధ్యక్ష చాలా హౌస్ అరెస్టులు జరిగినాయి చాలా మంది మీద కేసులు పెట్టారు కొన్ని కొన్ని కేసులు అయితే చాలా మటు కేసులు కూడా మా వరకు వచ్చిన దృష్టికి వచ్చినాయి అధ్యక్ష సుమారుగా అంటే మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇలా మా మీద అక్రమ కేసులు పెట్టారు వీటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి రిప్రజెంటేషన్స్ వచ్చిన కేసులు దగ్గర దగ్గర మూడు వేల నూట పదహారు కేసులు వచ్చినాయి అధ్యక్ష ఇంకా చాలా రాని కేసులు చాలా ఉన్నాయి అధ్యక్ష అండర్ ఇన్వెస్టిగేషన్లోని అదేవిధంగా పెండింగ్ ట్రయల్స్లో కొన్ని ఉన్నాయి డిస్పోజ్ కొన్ని కేసెస్ డిస్పోజ్ చేశాము ఎస్పెషల్లీ ఇంకా కొన్ని కేసెస్ని కూడా కౌర్ట్లో ఉండడం వల్ల కొన్ని కేసెస్ కూడా ట్రయల్ వెళ్తున్నాయి అధ్యక్ష ఇందాక గౌరవ ఎమ్మెల్సీ గారు మాట్లాడినప్పుడు అధ్యక్ష నిజంగా అది ఒక వ్యాలిడ్ పాయింట్ ఎందుకంటే నేను కూడా ప్రెసెన్స్ డిపార్ట్మెంట్ చూసినాను అధ్యక్ష ఎక్కడైనా ఏదైనా ప్రెజెన్స్కి వెళ్ళి వాళ్ళ దగ్గర విజిట్ చేయడానికి వెళ్ళేటప్పుడు అక్కడున్న రిమాండ్ ఖైదీలు చాలామంది బయటకు వచ్చి మా మీద అక్రమంగా ఈ కేసు పెట్టారు ఈ కేసు పెట్టడం వల్ల మేము ఇన్ని సంవత్సరాలుగా బెయిల్ తీసుకొచ్చుకునే పరిస్థితి లేక మేము చాలా మంది ఇందులో ఉండిపోవాల్సి వస్తుంది అని చెప్పారు దానికి కూడా ఏం చేయాలనేది ఆల్రెడీ సీఎం గారితో డిస్కస్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష దాని దానికి ఒక కార్యాచరణ కూడా ప్రకటిస్తాం ఎస్పెషలీ పాస్పోర్ట్స్ విషయంలోనే అదేవిధంగా రీసెంట్గా ఇప్పుడు కానిస్టేబుల్ పోస్ట్లో అవునాయండి టీచర్ పోస్ట్ డిఎస్ఏ పోస్ట్లో ఉన్నాయండి గవర్నమెంట్ పోస్ట్ లేదని వచ్చేటప్పుడు ఇలాగా పొలిటికల్గా పెట్టిన కేసెస్ దృశ్యా చాలా మంది విద్యార్థుల మీద కూడా కక్ష సాధింపు చర్యలుగా ఆ రోజు కేసులు పెట్టిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నారు అధ్యక్ష ఇలా పెట్టిన పాపానికి ఈ రోజుకి కూడా చాలా మందికి వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యే పరిస్థితులు వచ్చినాయి అధ్యక్ష ఎస్పెషల్లీ పాస్పోర్ట్లకి సంబంధించి వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మేము కూడా దీని మీద డిస్కస్ చేసాం అధ్యక్ష పాస్పోర్ట్లకి సంబంధించి ఎవరైనా వెళ్తే ఒక కేసు ఉన్నాయి అనుకుంటే ఆటోమేటిక్గా పాస్పోర్ట్స్ ఆపే ఆపేసే పరిస్థితి రిజెక్ట్ చేసే పరిస్థితి వచ్చింది అంటే జనరల్గా కన్వెక్షన్ పడిందా లేకపోతే వాళ్ళ ట్రయల్ కోర్టు ట్రయల్లో ఉందా ఫార్టీ వన్ ఏ నోటీస్ పొజిషన్లో ఉందా ఇన్వెస్టిగేషన్ పొజిషన్లో ఉందా ఎఫ్ఐఆర్ పొజిషన్లో ఉందా ఇవన్నీ కూడా మేము ఇందాకే మాట్లాడుకొని పాస్పోర్ట్ ఆఫీసర్ వారికి కూడా హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కమ్యూనికేషన్ లెటర్ కూడా పంపించే ఏర్పాటు చేయబోతున్నాం అధ్యక్ష ఎందుకంటే చాలా మంది మీద అక్రమ కేసులు బనాయించారు లాస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో ఒక వాళ్ళు పడకపోతే ఒక దొంగతనం కేసు పెడితే ఒక ముస్లిం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని సూసైడ్ మొత్తం కూడా సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ఇలాంటివి కేసులు పడి ఉద్యోగాలు రాక ఇప్పటికీ కూడా కుటుంబ సభ్యులు చాలా ఆవేదనతో ఉన్నారు కాబట్టి ఒక మేము ఒక కమ్యూనికేషన్ కూడా ఒకటిచ్చే ప్రపోజల్ కూడా ఉంది అధ్యక్ష పాస్పోర్ట్ ఆఫీసులకి కూడా మేము పెట్టి ఒక కోలంను కూడా ఎక్స్ట్రా పెట్టి ఏ కేసు ఏ పొజిషన్లో ఉంది ఆ అండర్ ఇన్వెస్టిగేషన్ పొజిషన్లో ఉందా వాళ్ళకి ఏమైనా అరెస్ట్ చేశారా లేకపోతే ఎఫ్ఐఆర్ పొజిషన్లో ఉందా కోర్టులో పెండింగ్ ఉందా ఇది కూడా ఒక కోలం ఇచ్చి దాని ప్రకారంగా కూడా వాళ్ళు వాల్యూట్ చేసుకోవాల్సిందిగా వాళ్ళు కూడా కోరేదానికి మేము కూడా ఒక లెటర్ కమ్యూనికేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష ఇందాక మేము మాట్లాడుతుంటే కేసుల గురించి మాట్లాడుతుంటే ఉలికిపాటు ఉంది అధ్యక్ష నిజంగా మేము పడ్డాము అధ్యక్ష మేమే కాదు అధ్యక్ష ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మందిలో ఈ కేసులు పడ్డ పని సందర్భం ఉంటే ఇంకో విషయం కూడా చెప్పాలి అధ్యక్ష ఈ సందర్భంగా ఇదే మాట ఒకసారి చంద్రబాబు నాయుడు అంటే ఆ హౌస్ గురించి హౌస్ దగ్గర మాట్లాడకూడదు కాబట్టి ఒప్పుకున్నా కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి సభ్యులలోనే నైన్టీ ఫోర్ పర్సెంట్ మీద కేసులున్నాయన్నీ సాక్షి పేపర్ రాశాడు అధ్యక్ష ఆ మీద గొడ్డల వేటు మీద పెట్టామని హత్యల కేసులు లేవు అధ్యక్ష కోడికెత్తున్నదని మా మీద అధ్యక్ష కేసులు లేవ అధ్యక్ష నా అమ్మ చెల్లి కేసులు పెట్టామని మా మీద కేసులు లేవు అధ్యక్ష కేవలం మా మీద కేసులు ఏంటంటే రాజకీయ కేసులు ఒక నువ్వు ఇసక మాఫియా చేస్తున్నావు మేము రోడ్డు ఎక్కితే కేసులు పెట్టారు లేదు మైనింగ్ మీద కేసులు పెడితే కేసులు పెట్టారు నేను ఎవరి చెప్తలేదు నేను కేసుల గురించి మాట్లాడాను మీరు భుజాలు తడుగుంటే నేనేం చేయాలి భుజాలు తడుగుంటే నేనేం చేయాలి ఈ రోజు లీగల్ గా అది కూడా అధ్యక్ష ఈ కేసులు ఏదైతే ఉన్నాయో ఈ కేసుల్ని తొందరగా వాళ్ళని వాటిని వాళ్ళకి ఎలా పరిష్కారం చూపించాలి ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ తోని విధంగా లా డిపార్ట్మెంట్ తోని కూడా ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష దీని మీద యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఒక మంచి న్యూస్ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దానికి హోమ్ డిపార్ట్మెంట్ లా డిపార్ట్మెంట్ రెండు కూడా కోఆడినేషన్తో పనిచేస్తున్నాయి గవర్నమెంట్ కూడా దీనికి పూర్తి మద్దతు కూడా ఇస్తుంది అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష